హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడండి, మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక ముందు ముందు వీడియోస్లో కూడా మంచి ఫుడ్ వీడియోస్ అయితే పెడతాను. మన ఛానల్లో ఫుడ్ వీడియోస్ మీకు నచ్చితే మాత్రం వీడియోలని షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేసేసుకోనండి. ఇప్పుడైతే మనం ఇడ్లీ పిండితోటి బోండాలు అయితే వేసుకుందాం. చాలా సాఫ్ట్గా, కొంచెం క్రంచీగా, సూపర్ టేస్టీగా మనం ఈ ఇడ్లీ పిండితో బోండాలు అయితే వేసుకుందాం. మనం ఇడ్లీ వేసుకుంటాం కదా మార్నింగ్ టిఫిన్లోకి, కొద్దిగైనా సరే మనకి ఇడ్లీ పిండి అనేది మిగులుతుంది కదా. మరుసటి రోజు ఇడ్లీ వేసుకుందామంటే అలా తినబుద్ధి కాదు. ఇక ఇదే పిండిని మనం బోండాలుగా వేసుకొని ఈవినింగ్ స్నాక్లోకి కానీ మార్నింగ్ టిఫిన్లోకి కానీ తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేనైతే మార్నింగ్ ఇడ్లీ చేశాను, కాస్త నాకు ఇడ్లీ పిండి మిగిలింది. ఈ పిండితోటి నేను బోండాల్ని చేసేస్తున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్లోకి తినేసామన్నమాట. ఇదే ఇడ్లీ పిండిని చక్కగా పులిసే ఉంటుంది ఆల్రెడీ. ఇందులోకి మనము కాస్త మైదాను వేసుకోవాలన్నమాట. కొద్దిగా అంటే కొద్దిగా కంపల్సరిగా మైదాన్ అయితే వేసుకొని తర్వాత మంచిగా పులిసిన పెరుగైనా వేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న పెరుగు వేసుకోవాలా. ఆ పెరుగు వేయడం వల్ల మరింత టేస్ట్ ఉంటుంది బోండాలకి. ఇది వేసిన తర్వాత ఖచ్చితంగా మనం వంట సోడా అనేది వేసుకోవాలా. ఈ వంట సోడా వేయడం వల్ల బోండాలు అనేది కాస్త క్రిస్పీగా అలాగే చక్కగా పొంగినట్లు అయిపోతుంది పిండి అనమాట. తర్వాత సాల్ట్ తగినంత వేసుకోవాలా. ఇక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోవాలా. ఇవి కాస్త ఎక్కువ వేసుకోనండి, చాలా బాగుంటాయి బోండాల్లోకి. అదేవిధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలా. ఇక మనం కారం వేయము, పచ్చిమిర్చితోనే సరిపెడతాం అనమాట. ఇక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ కలుపుకోవాలి. ఆల్రెడీ మనకి ఇడ్లీ పిండిలో కాస్త తేమ ఉంటుంది కదా, ఆ తేమంతా సరిపడా పిండినైతే కలుపుకోవాలా. ఫస్ట్ మనం ఈ పిండి చూసి గట్టిగా ఉందా లూజ్గా ఉందని చూసుకొని తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పిండి అనేది చాలా గట్టిగా ఉంది కదా, ఇప్పుడు నాకు వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కటేసారి ఎక్కువ వాటర్ వేసి కలిపామనుకోండి పిండి అనేది లూజ్ అయిపోతుంది. అప్పుడు మనం బొండాలు వేసుకోవడానికి బాగోదన్నమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చెక్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నాకు మరీ కొంచెం వాటర్ పట్టింది, అది కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటున్నాను అనమాట.
ఖచ్చితంగా ఈ ఇడ్లీ బోండాలు అయితే సూపర్ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా మనకి పిండి పిండి అనేది మనం మునివేలతో వేస్తుంటే జారుడుగా ఉండేటట్టు కలుపుకోనండి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలానే లూజ్గా కలుపుకోవద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే కలుపుకోనండి. మనం వే ఇలా చేత్తో వేస్తుంటే ముద్దలుగా పడేటట్లు మనమైతే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా పిండిని మొత్తాన్ని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. పిండి అనేది చక్కగా పులుస్తుందన్నమాట. అప్పుడు బోండాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక ఒక గిన్నెలో మనం టిష్యూ పేపర్స్ వేసి పక్కన పెట్టుకుందాం. బోండాలు వేగిన తర్వాత అందులో వేసుకుంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకోసం అలా రెడీ చేసుకోనండి. ఇక స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టేసుకుని ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే కొంచెం ఫస్ట్ పిండిని అయితే వేసాను. చక్కగా ఆయిల్ హీట్ ఎక్కింది. తర్వాత నేను బోండాలు అయితే వేస్తున్నాను అనమాట. మరీ పెద్ద సైజులో వేసుకోవద్దు బోండాలు, మీడియం సైజులో వేసుకోనండి. అప్పుడు లోపట మంచిగా ఉడికి బోండా అనేది చాలా బాగుంటుంది. పిండి పిండిగా ఉండకుండా మంచి సాఫ్ట్గా, పైననేమో క్రిస్పీగా తింటుంటే తిన్ ఎక్కువ తింటామన్నమాట, అంత బాగుంటాయి. మనము ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ చేసుకోవద్దు. కొంచెం మనము ఇలా పిండి ముద్ద వేస్తానే లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందనుకోండి, చక్కగా ఆయిల్ హీట్ ఎక్కినట్టు. అలానే ఎక్కువ హీట్లో మనము బోండాలు వేసుకున్నాం అనుకోండి, పైననేమో కాలుతాయి, లోపటనేమో పిండి పిండి ఉంటుంది. కాబట్టి చూసుకొని మనం పిండి వేసేటప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. మనమైతే అన్ని బోండాలు వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ డీప్ ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, బోండాలు చక్కగా మంచిగా వేగిపోతాయి అన్నమాట. ఇక నేనైతే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బ్యాచ్ని కూడా ఇలాగే ఒక దాని తర్వాత ఒకటి వేసాను. తొందరపడి వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేయద్దండి, పిండి అనేది గంటకు అంటుకుంటుంది. కాబట్టి వేసిన రెండు నిమిషాల వరకు ఇలాగే వదిలేయండి. తర్వాత మనము ఇలా కలిపామనుకోండి, ఒకటికొకటి అస్సలు అంటుకోవన్నమాట. చక్కగా మనకి వేగిపోతాయి కలుపుతూ ఉంటే. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా వేసుకోనండి. ఈ బోండాలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి. మరీ క్రంచీగా ఉంటాయి అని చెప్పను, కానీ మనం వేసుకొని వేడివేడిగా తినేటప్పుడు మాత్రం లైట్గా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి అన్నమాట. ఇక కొంచెం చల్లబడ్డాయి అనుకోండి, కొంచెం మెత్తగా అయితే ఉంటాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఇక్కడ చూడండి, వినిపించింది కదా, లైట్గా క్రంచీగా ఉంటాయి వేడి వేడిగా. మనం బోండాని తుంచి చూసిన తర్వాత లోపల కూడా చక్కగా కుక్ అయి ఉన్నాయి. చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చేసుకొని తినండి. టేస్ట్ నచ్చితే మాత్రం వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.